Pulivendula నియోజకవర్గంలో రెండు జెడ్పీటీసీలకు ఉప ఎన్నిక జరిగింది. ఆ ఎన్నికను రిగ్గింగ్ అనండి, దౌర్జన్య కాండనండి, ప్రజాస్వామ్యాన్ని ఖూని చేశామని ఎన్ని మాటలు మాట్లాడినా ఒక స్టెప్ మనం తక్కువ మాట్లాడినట్టే. We are talking less, ఎందుకంటే అంతకు మించి జరిగింది. కేవలం ఒక ప్రాంతంలో ఒక నాయకుడికి పట్టు తగ్గింది అని చెప్పటానికి ప్రయత్నం చేస్తే ఒక ప్రభుత్వము, వ్యవస్థలు అందరూ కలిసి ఆ ప్రాంతంపై దాడి చేసి ఆ ప్రాంతంలో దాష్టికానికి దిగితే ఆ ప్రాంతంలో ప్రజాస్వామ్యం చచ్చిపోవటానికి మించి చాలా జరుగుతాయి. అదే నిన్న పులివెందుల్లో జరిగింది. పులివెందుల్లో జరిగిన పరిస్థితులకు he wants to show to the nation and people of Andhra Pradesh what actually has happened. So Jaganmohanreddy garu నిన్న ప్రెస్ మీట్ పెట్టి పులివెందుల దాదాపు గంట గంట పావు సేపు he spoke about many events. పులివెందుల్లో జరిగిన ఈ రిగ్గింగు, ఈ ఓట్ల దందా, ఈ ప్రజాస్వామ్యాన్ని చంపి పారేయటం, వీటన్నిటి గురించి మాట్లాడాడు. మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ వ్యవస్థ తెచ్చినప్పుడు ఒక చదువు లేని వ్యక్తి ఇవాళ ప్రభుత్వంలో ఒక ప్రధానమైన పాత్ర పోషిస్తున్నానని చెప్పి పోయి తన హీరోయిన్లను గవర్నమెంట్ కార్లలో తిప్పుతున్న ఒక చదువురాని వ్యక్తి చెప్పిన మాట ఏంటో తెలుసా? పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యమైపోతుంది, మున్సిపాలిటీ వ్యవస్థ నిర్వీర్యమైపోతుంది, కాన్స్టిట్యూషనల్ బాడీస్ని జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేస్తా ఉన్నాడు, జగన్ కాన్స్టిట్యూషన్ని చంపుతున్నాడు. ఒక నాలుగు ముక్కలు, వాడెవడో సినిమా డైరెక్టరో రైటర్ గాడో రాసిచ్చిన నాలుగు ముక్కలు ఒక కంటెంట్ రైటర్తో రాసుకొని వచ్చి స్టేజ్ ఎక్కి ఓర్లాడు. ఈరోజు కాన్స్టిట్యూషన్ని తుంగలో తొక్కడం అంటే ఏంటి ఈరోజు చూపించారు. మన స్వతంత్ర సమరయోధులు కానీ, కాన్స్టిట్యూషనల్ హెడ్స్ కానీ, వాళ్ళ రైటర్స్ కానీ ప్రజాస్వామ్యము గ్రామ స్థాయి లెవెల్లో వర్ధిల్లాలి అనే కదా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ తీసుకొచ్చింది. దాంట్లో పార్టీల పెత్తనం వచ్చి ఒక నాయకుడిని ఓడగొడుతున్నామని ప్రపంచానికి చూపించాలని ఒక తాపత్రయంతో ఆ గ్రామంలో వీళ్ళు క్రియేట్ చేసిన భయాందోళనలు ఎంత దారుణంగా ఉన్నాయో ఎవరు ఊహించలేనంత భయాందోళనలు సృష్టించారు. ఎవిడెన్సెస్ పలానా నియోజకవర్గం నుంచి, పలానా గ్రామం నుంచి, పలానా బయట ప్రాంతాల నుంచి వచ్చి దొంగ ఓట్లు వేశారని ఎవిడెన్సెస్తో సహా ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఎలక్షన్ కమిషన్ ట్యాగ్ చేస్తూ, దేశ నేషనల్ మీడియాను ట్యాగ్ చేస్తూ మొత్తం భారతదేశం చూస్తుండగా చెప్తున్నా ఏమాత్రం స్పందించని ప్రభుత్వము, స్పందించినా నువ్వు చేయలేదా మేము ఎందుకు చేయకూడదు అని ఎదురుదాడి దిగుతున్న చదువులేని రాజకీయ నాయకులు, ఇటువంటి వాళ్ళ మధ్యన మనం ఏం మాట్లాడగలం? ప్రజాస్వామ్యము అంటే ఫైవ్ పర్సెంటో టెన్ పర్సెంటో రిగ్గింగులు ఉండడం సహజం. కానీ ఈ విధంగా ఈ గ్రామస్తుల్ని ఆ గ్రామంలో ఓటు వేయమనటం, ఆ గ్రామస్తుల్ని ఈ గ్రామంలో ఓటు వేయమనటం, ఎంత అప్రజాస్వామ్యకం, ఎంత దాష్టికం అనాలి. ఎలాగూ వాళ్ళు వెళ్ళలేరు, వాళ్ళు వెళ్ళనప్పుడు వాళ్ళ స్లిప్పులు లాక్కొని వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు ఓట్లు వేసుకోవటం. మళ్ళీ దీన్ని నారా లోకేష్ గారు ముప్పై ఏళ్ల తర్వాత ప్రజాస్వామ్యం వర్ధిల్లింది అంటూ మాట్లాడ్డాం. ఐదేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు మంత్రిగా మీరు చేసింది, మీరు మాట్లాడింది మేము ఇంకా మర్చిపోలేదు. మీరు అప్పుడే ముప్పై ఏళ్ల క్రితం మాటలు, కంటెంట్ రైటర్ ఇచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. మీ నాలెడ్జ్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు కనీసం తెలుగు భాష కూడా సరిగ్గా మాట్లాడలేని స్థితిలో ఉన్న మీరు ఇవాళ ముప్పై ఏళ్ల క్రితం పులివెందుల్లో ఏం జరిగిందో మాట్లాడే స్థాయికి వచ్చారు అంటే ఒకసారి మీ కంటెంట్ రైటర్స్కి చెప్పండి, చూడు నేను గతంలో ఏం చేశానో జనాలు చూశారు, బెటర్మెంట్ అవుతున్నాను కాబట్టి నా బెటర్మెంట్కి తగినట్టుగా కంటెంట్ ఇవ్వమని మీరు అడగాలి. లెజెండ్స్ చేసిన రాజకీయాల గురించి మనం స్పందించేటప్పుడు ఆచి తూచి ఆలోచించి మాట్లాడాలి. అది లేకపోవడం అనేది మన రాజకీయ నాయకుల దౌర్భాగ్యం, మన దౌర్భాగ్యం కూడా ఇటువంటి రాజకీయ నాయకులు మోస్తున్నందుకు. గత ప్రభుత్వము, గత ప్రభుత్వాలు మనకు క్లియర్ కట్ డేటా ఇచ్చాయి. మధ్యలో ఎన్ని ఉప ఎన్నికలు ఓడిపోయినా చివరిలో గెలవచ్చు, మధ్యలో ఎన్ని గెలిచినా చివరిలో కూడా ఓడిపోవచ్చు. ఈ విషయాన్ని దిమాక్లో పెట్టుకోకుండా ఒక ప్రాంతాన్ని భయభ్రాంతులకు గురి చేసిన ఆ ఎఫెక్ట్ మీ ప్రాంతాల మీద, మీ మనుషులపైన, మీ యొక్క దుర్మార్గం చేసిన వ్యక్తులపైన ఖచ్చితంగా టెన్ టైమ్స్గా తిరిగి వస్తుంది. ఇది ప్రకృతి చెప్తున్న ధర్మం. ఈ ధర్మాన్ని మర్చిపోయి ఈ దుర్మార్గం చేసిన వాళ్ళు they have to pay it.